హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మంచి మంచి టిప్స్ ఏంటో తెలుసుకుందామండి. మన ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడే టిప్స్, తప్పకుండా మిస్ అవ్వకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము ఇప్పుడు లేడీస్ ప్రతి ఒక్కరము స్టిక్కర్స్ అనేది వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే ఫంక్షన్లు, మ్యారేజెస్ అవన్నీ ఉన్నాయి, ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. మనం పెట్టుకున్న ఒక పది నిమిషాలకే చెమట పట్టేసి ఆ స్టిక్కర్ అనేది ఊడిపోతూ ఉంటుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు స్టిక్కరు తీసుకొని వెళ్ళకపోతే ఊడిపోతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలాంటప్పుడైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మామూలుగా ఇలా ప్లెయిన్ స్టిక్కర్స్ అయితే కొద్దిగా అతుక్కొని ఉంటాయి, కానీ ఇలా స్టోన్స్ మాత్రం చాలా త్వరగా ఊడిపోతాయి. అందుకోసం అనేసి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం స్టిక్కర్స్ పెట్టుకునే ఒక గంట ముందర, అంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మనకు ఎలాగో తెలుస్తుంది కదా వెళ్ళాలని, అప్పుడు ఒక గంట సేపు అయితే మనం ఏ స్టిక్కర్స్ని అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో అవి కానీ, లేదంటే మొత్తం కూడా పెట్టేసుకొని పెట్టుకోవచ్చండి. అవి డీప్ ఫ్రీజర్లో ఒక గంట పాటు మినిమం అంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకున్నామంటే పెట్టేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వాటిని తీసుకొని మనం వెళ్ళేటప్పుడు కన్నా పెట్టేసుకున్నామంటే చాలండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే నేను పెట్టేసినాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినామంటే ఈ స్టిక్కర్స్ అనేది చాలా చల్లగా అయిపోయి గమ్ము అనేది దానికే అతుక్కొని ఉంటుందండి. అంటే ఎండలకు కరిగినట్లు అయిపోతుంది కదా ఇలా ఫ్రీజర్లో పెట్టడం వల్ల. మనం పెట్టుకున్న తర్వాత చూడండి చల్లగా అయిపోయినాయి స్టిక్కర్స్ అయితే. ఇప్పుడు మనం పెట్టుకొని చూ నేను పెట్టుకొని చూపిస్తా చూడండి. ఇలా మనం పెట్టేసుకున్నామంటే మనకు తడి పట్టినా కూడా మనం తీసేంత వరకు అయితే ఊడిపోదండి, అలాగే అతుక్కొని ఉంటుంది. మనం తీస్తే తప్ప ఊడిపోదు. మనం చెమటలు పట్టి కారిపోవడము, స్టిక్కర్స్ ఊడిపోవడం అలాంటి ఏం జరగవు. ఇలాంటి ప్లెయిన్ స్టిక్కర్స్ అయితే ఇంకా అతుక్కొని ఉంటాయండి, మనం తీసేదాకా అయితే అస్సలు రావండి. చూస్తున్నాను కదా, ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, సెకండ్ టిప్ ఏంటో తెలుసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు మనం మార్కెట్ నుంచి కానీ లేదంటే బయట నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే బియ్యం అనేది కొంటూ ఉంటాం కదా. కొన్నప్పుడు మనము అవి మంచి బియ్యమా లేదంటే దాంట్లో ప్లాస్టిక్ బియ్యం కలిపినారు అని అంటుంటారు కదా, అలా కలిపినారా లేదా తెలుసుకోవాలంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకోండి. ఎక్కడైనా ఏ దాంట్లైనా సరే అండి, నేనైతే గాజు గ్లాస్ అయితే బాగా తెలుస్తుందని చూపిస్తున్నాను. వాట్ గాజు గ్లాస్లో వాటర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం వేయండి. బియ్యం వేసి ఇలా కలిపేసేయండి. బియ్యాన్ని కలిపేస్తే మనకు ప్లాస్టిక్ బియ్యం అయితే పైకి తేలుతూ ఉంటాయి. అలాగే ఇలా కలర్ కూడా రావండి. ఇప్పుడు బియ్యం కడిగితే మనకు నీళ్ళు ఎలా కలర్ వస్తాయో అలా కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఈ కొన్ని బియ్యానికే మామూలుగా ప్లాస్టిక్ బియ్యం అయితే ఇలా కలర్ చేంజ్ కో పైకి తేలుతూ ఉంటాయండి. చాలా ఈజీగా ఎవరైనా ఇవి మంచి బియ్యమా కాదనేది కలుపు కలుపుకోవచ్చు. కల్తీ కలిపితే కనుక పైన అనేది తేలుతూ ఉన్నాయి ఉంటాయి. చూసినారు కదా, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకున్నా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ అంటే, థర్డ్ టిప్ ఏంటంటే, మనము బయట నుంచి అంటే మార్కెట్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా. సరుకులు తెచ్చుకున్నప్పుడు మనం ఒక్కొక్కసారి వంట చేసినప్పుడు మనం ఎంత నీట్గా చేసినా కూడా ఇక్కడ మధ్యలో అన్నం తినేటప్పుడు రాళ్ళు వస్తుంటాయి, కోప్పడుతుంటారు కదా ఇంట్లో వాళ్ళు. అలా కాకుండా ఇలా మనం జీలకర్ర తాలింపు వేసే దాంట్లో కూడా రాళ్ళు ఉంటాయండి. అందుకోసమని మనం ఒక ఫిల్ ఒక స్ట్రైనర్లో కానీ లేదంటే టీ ఫిల్టర్లో కానీ ఇలా ఒక కొంచెం, నేను చూడండి కొంచెం జీలకర్రనే చూపిస్తున్నా ఎంత డస్ట్ అనేది వస్తుందో. మనం ఇంకా పెద్ద ఫిల్టర్ ఉంటే కనుక దాంట్లో ఒకటేసారి అంతా వేసుకొని తిప్పేసుకోవచ్చు. చూడండి ఇలా చిన్న చిన్న రాళ్ళు దుమ్ము అనేది ఉంటాయండి. అది వేసినప్పుడు కూడా మనం అన్నంలో మనం బ్యాల్లో అవన్నీ ఎంత చెరిగేసినా దీనివల్ల కూడా అక్కడక్కడ రాళ్ళు మనం తింటూ ఉంటే కసకస అంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా జల్లించేసుకొని మనం పోపు దినుసుల్లో కలిపేసుకున్నామంటే అసలు రాళ్ళు కానీ దుమ్ము అనేది కానీ ఏది ఉండదండి, నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా చాలామందికి అయితే బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్పు. అదేంటంటే మనం నెయిల్ పాలిష్ అనేది రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. అలా వాడేటప్పుడు బట్టలపైన కానీ లేదంటే ఇంట్లో పొరపాటున కూడా మనం వాడేటప్పుడు అది ఉలకడము, లేదంటే చిన్నపిల్లలు ఉంటే ఇలా మనం పెట్టుకుంటూ ఉంటే వాళ్ళు ఇలా డిస్టర్బ్ చేసి ఇలా బండలు కానీ దేనికైనా పడుతూ ఉంటుంది కదా. అలా పడినప్పుడు ఏం లేదండి, అది చాలా ఈజీగా మనం రిమూవ్ చేయొచ్చు. కొద్దిగా చక్కెర చక్కెర వేసి ఒక్క డ్రాప్ వాటర్ వేయాలి. వాటర్ వేసి ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ తీసుకొని ఇలా రుద్దేసినామంటే స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుందండి. షుగరు చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒక్క నిమిషం అలా రుద్దేసినామంటే అస్సలు బండకు అనేది అతుక్కోకుండా వచ్చి వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. క్లాత్ పైన పడినా కూడా, పొరపాటున పడినా కూడా ఇలా స్క్రబ్బర్ మాదిరి చక్కెర పనిచేస్తుంది కాబట్టి కొద్దిగా పంచదారను వేసేసి ఇలా రుద్దేసేయండి. కొద్దిగా వాటర్ వేసి నీట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చుతుంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మరిన్ని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Hasini Rachapudi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching అండి. బాయ్.